Hi friends, welcome back to our channel Sandhya Srinivas. ఈరోజు వీడియో ఏంటనేది అందరికీ ఇవి చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది కదా. మా బాబు gifts అయితే అన్బాక్సింగ్ ఫ్రెండ్స్. సో ఇప్పటి వరకు అయితే మేము కూడా ఓపెన్ చేయలేదు, మీ అందరి ముందు ఓపెన్ చేద్దామని చెప్పి అన్బాక్సింగ్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే మా లోచ్ పాప వాళ్ళ తమ్ముడు కోసం గిఫ్ట్ ఇచ్చింది. సో ఆ గిఫ్ట్ అయితే ఓపెన్ చేస్తాను చూడండి. మా లోచ్ పాప వాళ్ళ తమ్ముడు కోసం అయితే ఈ గిఫ్ట్ తన పాకెట్ మనీతో అయితే చేయించామన్నమాట. తన కిడ్డీ బ్యాంక్లో డబ్బులు తీసి మాకు ఇచ్చింది. సో ఓపెన్ చేస్తుంది.
అమ్మా అమ్మా అమ్మా
న్యూస్ పేపర్ తీసేసింది కదా. అయితే ఇదే ఫ్రెండ్స్, వాళ్ళ తమ్ముడిది జీరో మంత్ నుంచి తన birthday వరకు నేనైతే చేసిన పిక్స్ అన్నీ ఇలా చేయించమంది.
అమ్మా.
సో ఇలా ఫ్రేమ్ చేయించాము. మా లోచ్ పాప గిఫ్ట్ ఎలా ఉందనేది అయితే కామెంట్ చేయండి. ఫస్ట్ గిఫ్ట్ అయితే మా లోచ్ పాప ఓపెన్ చేసాం. ఇప్పుడైతే ఈ గిఫ్ట్ ఓపెన్ చేస్తున్నాము. సైలో ఫోన్ అంట. ఇందులో ఫైవ్ స్టార్ చాక్లెట్లు కూడా ఉన్నాయి. వాగించవచ్చు. ఎంత ఉపయోగపడితే తెలియదు కానీ మా పాప మాత్రం బాగా ఆడుకుంటుంది. ఇంక నెక్స్ట్ ఓపెన్ చేద్దాం, పెట్టేద్దామా? నెక్స్ట్ వచ్చి ఈ గిఫ్ట్ ఓపెన్ చేస్తున్నాను. వావ్, ఏటుంది ఇందులో?
చెప్పండి.
డాన్సింగ్ క్యాక్టస్ అంట.
Dancing cactus, wow, dancing cactus. అవి నాకు చాలా ఇష్టం అమ్మ డాన్సింగ్ క్యాట్ అంటే.
ఇక్కడ కేబుల్ కూడా ఉంది ఛార్జింగ్ పెట్టుకోవడానికి. ఇది ప్రెస్ చేస్తే ఇలా మ్యూజిక్ వస్తుంది. ఇది బాగుంది. ఇక్కడ ఈ బటన్ ఉంది, ఇది ఆన్ చేస్తే ఆన్ అవుతుంది, ఆఫ్ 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 అయిపోతుంది. గిఫ్ట్ అయితే బాగుంది. ఓపెన్ చేద్దాం వచ్చి. ఇది ఇదేదో కార్లా ఉంది. కారు. బాగుందా? బాగుందా? ఆడుకో. నెక్స్ట్ వచ్చి ఇది రెండు వందల ప్యాకింగ్ చేశారు. ఆగునా. డ్రెస్ డ్రెస్ బాగుంది, కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. ఏ సేమ్ కార్ ఇందాక వచ్చింది కదా కార్, సేమ్ అలానే ఇలాంటి కారే. జీప్
Nothing, nothing.
బాగుంది, బాగుంది కలర్ కూడా, కార్ చాలా బాగుంది. వచ్చి ఇది మళ్ళీ ఇంకొక డ్రెస్ వచ్చింది.
బాగుంది. నెక్స్ట్ వచ్చి ఈ గిఫ్ట్ ఓపెన్ చేస్తున్నాను. మళ్ళీ కార్ వచ్చింది. రేసింగ్ కార్ అంట, కాన్సెప్ట్ రేసింగ్
వావ్.
రేసింగ్ కార్ అంట. మ్యూజిక్ వస్తుంది అండ్ అలాగ దానంతట అదే వెళ్తుంది. బాగుంది కార్. రేసింగ్ ఎలా చేస్తుంది చూడు. ఆగు ఆగు ఆగు. ఎలా బాగుందా?
ఇది ఓపెన్ చేద్దాం. ఇది ఓపెన్ చేద్దాం.
వచ్చి ఈ gift. Oh spy hero fight and Spider Man. మా లోచి వాళ్ళ ఫ్రెండ్కి స్పైడర్ మ్యాన్స్ అంటే బాగా పిచ్చి.
ఏముంది?
స్పైడర్ మ్యాన్ ఈ గిఫ్ట్.
వావ్.
Again car. మా nishith బాబు కార్లే కార్లు,
మళ్ళీ అగైన్ గాడ్.
ఒక్కొక్కటి ఒక్కొక్క టైప్ కార్లు వచ్చాయి. డ్రెస్ లాగా ఉంది. డ్రెస్
నా కోసమా?
ఇది. నీ birthday, నీకు డ్రెస్ రావడానికి.
నా birthday నాకు డ్రెస్ కదా.
డ్రెస్ బాగుంది. మా బాబు దగ్గర బ్లాక్ కాంబోలో ఏ డ్రెస్ లేదు. డ్రెస్ అయితే బాగుంది. ఈ గిఫ్ట్ ప్యాకింగ్ చూడండి, కొంచెం డిఫరెంట్గా ఉంది.
Wow!
Bathing tub.
Voting.
ఇంక ఇప్పిస్తే మడత పెట్టలేను. సో ప్రజెంట్ అయితే ఇదిగోండి వాకింగ్ డాగ్ ఇది. నెక్స్ట్ వచ్చి ఇదేంటో నాకు తెలిసిపోయింది కవర్ చూడగానే, కార్ ఇది కూడా. ఇక నిషి కారు ఇక ఆడుకో. నెక్స్ట్ వచ్చి బాల్. మా బాబుకు బాల్ అంటే బాగా ఇష్టము. సో nishith in the ball ఇంకా
Wow, cricket ball.
catch Catch catch. వచ్చి ఇది ఇది ఒక టాయ్, బ్యాటరీతో అవుతుంది, బాగుంది ఇది కూడా.
డాడీ, నాకు ఇష్టమైంది అది.
గిటార్, మిక్కీ మౌస్ గిటార్, పిల్లలు బాగా ఆడుకుంటారు. నెక్స్ట్ వచ్చి ఇది.
ఓరే, నా కోసం టిఫిన్ బాక్స్ ఇచ్చాడా?
నెక్స్ట్ వచ్చి four piece glass and bowl set. బాబు పాలు తాగడానికి ఇక్కడ పనికి వస్తుంది కదా. ఫ్రూట్స్ ఏవైనా కట్ చేసి పెట్టి పిల్లలకి ఇలాంటి వీటిలో ఇస్తే బాగా ఇష్టంగా తింటారు.
మా ఫ్రెండ్ దగ్గర కూడా ఇదే ఉన్నాయి.
టిఫిన్ బాక్స్ మా నోచికి పనికి వస్తుంది. ప్రజెంట్ అయితే బాబు చిన్నాడు కదా. నార్మల్ gifts అన్ని అయిపోయి ఇవి చూస్తేనే అర్థమైపోతుంది కదా టెడ్డీ బేర్స్ అని. సో ఏ కలర్స్ ఉన్నాయి అనేది అయితే చూద్దాం. బ్రౌన్ కలర్ టెడ్డీ బేర్ బాగుంది. ఇది ఏ కలర్ వచ్చిందో చూద్దాం.
Wow,
Cream colour teddy bear, brown colour teddy bear, ఇది కూడా బాగుంది. సైకిల్ కింద అయితే ఒక చిన్న గిఫ్ట్ ప్యాక్ ఉండిపోయింది. సో ఇది కూడా ఓపెన్ చేసేస్తున్నాను.
పెన్సిల్స్, ఎరేజర్స్ అండ్ అలాగే క్రేయన్స్ ఉంటాయి కదా అవి. సో ఇవి గిఫ్ట్ బ్యాగ్స్ అన్నీ అయితే అయిపోయాయి. సో ఇప్పుడైతే ఇగోండి మా బాబుకు ఆడుకోవడానికి గుర్రం, ఇంకా ఊపుకుంటూ ఆడుకుంటాడు. అండ్ లాస్ట్ గిఫ్ట్ అయితే ఇది సైకిల్. ఇగోండి ఇదైతే సైకిల్ మా హస్బెండ్ వాళ్ళ సెక్షన్ ఫ్రెండ్స్ అయితే ఇచ్చారు. మా nishith బాబుకి అయితే ఫ్యూచర్ కోసం ముందే సైకిల్ వచ్చేసింది. సో బాగా పనికి వస్తుంది వాడి తర్వాతకైతే. లాస్ట్ అయితే ఇంకో గిఫ్ట్ ఉండిపోయింది, లిఫాఫా. ఎవరో మనీ ప్యాక్ చేసి ఇచ్చారు ఇందులో. సో మా బాబుకి వచ్చిన గిఫ్ట్లు అయితే ఇవి ఫ్రెండ్స్. ఈరోజు వ్లాగ్ అయితే ఇది అన్బాక్సింగ్ వీడియో. gifts చేసిన ప్రతి ఒక్కరికి very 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 thank you so much. మీరు అందరు రావడం వల్లే మేమైతే birthday ఎంత గ్రాండ్గా అయితే సెలబ్రేట్ చేసుకున్నాం. సో అందరు వచ్చినందుకైతే చాలా thanks friends. So మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడు మా బాబుపై ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అందరూ మా బాబుని అయితే బ్లెస్ చేయండి. ఈ రోజు వ్లాగ్ అయితే ఇది. birthday త్రీ డేస్ అయింది కానీ ఇప్పుడు వరకు అయితే gifts నేను ఓపెన్ చేయలేదు, మీ ముందు ఓపెన్ చేద్దామని చెప్పి. సో వ్లాగ్ అయితే అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ये बहुत सारे गिफ्ट मेरे बच्चे को देने वाले को बहुत बहुत धन्यवाद। Thank you so much. आपका प्यार मेरा बेटा को ऊपर हमेशा रहना चाहिए। इस birthday पार्टी का इतना ग्रैंड सक्सेस किया है, आप लोगों को बहुत बहुत धन्यवाद। Thank you so much once again. Please subscribe our YouTube channel. इस वीडियो अंत तक देखने के लिए सबको धन्यवाद। Thank you so much. Bye bye.